మా తమ్ముడు పెళ్ళిలో ఫస్ట్ సింపుల్‌గా సెలబ్రేట్ చేసుకునే ఈవెంట్ వచ్చేసి మెహందీ. తర్వాత సెలబ్రేట్ చేసుకున్న ఈవెంట్ వచ్చేసి సంగీత్. ఈ సంగీత్ గురించి చెప్పాలి అంటే ఇప్పటి వరకు మా ఫ్యామిలీలో జరిగిన పెళ్ళిలో ఎక్కడ కూడా సంగీతాన్ని విన్నది లేదు, పార్టిసిపేట్ చేసింది లేదు. ఫస్ట్ టైం మా తమ్ముడు పెళ్ళిలోనే సంగీత్‌లో మంచిగా అయితే పార్టిసిపేట్ చేస్తున్నాం. ఫస్ట్ సంగీత్ అన్నప్పుడు భయపడ్డాం. ఎందుకంటే అసలు మేము పర్ఫామ్ చేయగలమా, ఇవన్నీ ఆలోచించుకోం. సో ఎలా అయితే ఏముందిలే, ఒక ట్రెండ్ ఒక దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి కదా అని చెప్పేసి అయితే సంగీత్ ఈవెంట్ అయితే పెట్టుకున్నాము. ఈ సంగీత్ ఈవెంట్లో బుడ్డదాని పర్ఫార్మెన్స్తో అయితే స్టార్ట్ అయింది. బుడ్డదాని పర్ఫార్మెన్స్ మాత్రం అదుర్స్ అని చెప్తాను. ఎందుకంటే ఒక టూ వీక్స్ ముందే వచ్చింది పెళ్ళికి. టూ వీక్స్లో కూడా ఒక వన్ వీక్ శ్రీశైలం అని చెప్పి అలా అలా టైం ఎగిరిపోయింది. ఉన్న వన్ వీక్ టైంలో చాలా ఎఫర్ట్ పెట్టి ఒక త్రీ డేస్ టైం స్పెండ్ చేసి చాలా మంచిగా అయితే నేర్చుకొని పర్ఫామ్ చేసింది బుడ్డది సంగీత్లో.